ప్రాంతీయ పార్టీలతోనే బీజేపీని ఓడించగలం, బీజేపీని ఎదిరించగలమంటూ కేటీఆర్ ప్రకటన చేశారు. ఇది ఎంతవరకు నిజం? ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోటే బీజేపీ బల ఆ స్థాయిలో బలంగా లేదు, ఇది నిజం. ఇప్పుడు బెంగాల్లో మమతా బెనర్జీ, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు, తెలంగాణలో కేసీఆర్, తమిళనాడులో డిఎంకే, అన్నా డిఎంకేలు, ఇలా వివిధ రాష్ట్రాల్లో ప్రాంతీయ పార్టీలు బలంగా ఉన్న చోట వాళ్ళను ఎదిరించి బీజేపీ పెరగడము, మోడీ ప్రభావం ఉండడము కష్టమవుతుంది. కాంగ్రెస్తో పోలిస్తే మా మా రీజనల్ పార్టీస్తో బీజేపీ స్ట్రైక్ రేట్ ఎక్కువ ఉంటుంది. ఇవాళ కాంగ్రెస్కు బీజేపీకి మధ్య రెండు వందల సీట్లలో ముఖాముఖి పోటీ ఉంది. అక్కడ బీజేపీ స్ట్రైక్ రేట్ ఎక్కువ ఉండడమే బీజేపీ గెలవటానికి కారణమవుతుంది. అందువల్ల ఆ రకంగా చూసినప్పుడు కేటీఆర్ అబ్జర్వేషన్ కరెక్ట్. కానీ కేటీఆర్ అబ్జర్వేషన్ చేయడానికి కారణం వేరే. ఆయన కారణం ఏంటంటే, రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీని వర్సెస్ కాంగ్రెస్గా రాజకీయం ఉండే అవకాశం ఉంది. ఈ రాజకీయమే ఉంటే బీఆర్ఎస్ పాత్ర ఏంటి అనేది ప్రశ్నార్థకమవుతుంది. అందువల్ల B J P versus Congress political narrative కాకుండా బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్ నరేటివ్ కావాలని ఆ పార్టీ కోరుకుంటుంది. అందుకు బీజేపీకి ప్రధాన ప్రత్యర్థి తామే అని, బీజేపీని ఓడగించ ఓడించగల శక్తి తమకే ఉందని బీఆర్ఎస్ చెప్పుకోవడంలో భాగం ఈ ఈ కామెంట్. కానీ అదే సమయంలో ప్రాంతీయ పార్టీలకు నిజంగానే బీజేపీని రిలేటివ్లీ కాంగ్రెస్తో పోలిస్తే నిలువరించే శక్తి ఎక్కువ ఉన్నమాట నిజం. కానీ అదే సమయంలో దేశంలో కాంగ్రెస్ గెలవకుండా బీజేపీ ఓడిపోవడం అనేది అసాధ్యం. ఓన్లీ ప్రాంతీయ పార్టీలతోనే బీజేపీ ఓడిపోతుంది అనుకుంటే అది అది పొరపాటు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రివైవ్ కాకుండా, కాంగ్రెస్ పార్టీ గెలవకుండా మోడీని ఓడించడం అనేది ఆచరణలో సాధ్యం కాదు. దాంతో పాటు ఏంటంటే బ బీజేపీకి బీజేపీతో సంబంధాల విషయంలో ప్రాంతీయ పార్టీల ఊగిసలాట కూడా ఇక్కడ గమనార్హం. ఆర్జేడీ మినహా దేశంలో ఉన్న దాదాపు అన్ని ప్రాంతీయ పార్టీలు ఏదో ఒక సమయంలో బీజేపీతో కలిసినవే. మరి మోడీకి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా నికరంగా ప్రాంతీయ పార్టీలు నిలబడతాయన్న గ్యారంటీ కూడా లేదు. ఉన్నంతలో కాంగ్రెస్ నిలబడుతుంది. ఎందుకంటే సైద్ధాంతికంగా బీజేపీకి వ్యతిరేకం అనే అంశం కన్నా కూడా జాతీయ రాజకీయాల్లో ప్రత్యర్థులు వాళ్ళిద్దరే గనక కాంగ్రెస్ నిలబడుతుంది. కాంగ్రెస్ బీజేపీతో కలవదు. కానీ మిగతా ఏ ప్రాంతీయ పార్టీలైనా ఎప్పుడైనా బీఆర్ఎస్తో కలిసే అవకాశం, బీజేపీతో కలిసే అవకాశం ఉంటుంది.